హాయ్ ఫ్రెండ్స్, ఎవరు ట్రై చేయని ఒక కొత్త రెసిపీ మీకు చూపించబోతున్నాను. అదే tomato jilebi అనమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. అది ఎలాగో చూసేయండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదా పిండి వేసేసుకున్నాను. మైదా పిండి వేసుకొని దాంట్లోనే ఒక పావు టీ స్పూను వంట సోడా, అలాగే కొంచెం food colour, yellow food colour అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఈ మూడు మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలిపేసి ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు అనమాట. ఆ తర్వాత ఒక 2 టమాటాలు నేను ఇలా ప్యూరీ చేసుకున్నాను. ప్యూరీ చేసుకొని ఇది మొత్తం వేసేసుకొని మనం దోశ బ్యాటర్ని ఎలా చేసుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. అలా కలిపేసేసి బాగా కలపాలి. దోశ పిండి మనకి ఎలా వస్తుందో ఆ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి దీన్ని. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే బెల్ బటన్ మాత్రం క్లిక్ చేయండి, మర్చిపోవద్దు. ఇలా కలిపిన మిశ్రమాన్ని మనం ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇలా చక్కగా పిండంతా పులిసి రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది మనకి జిలేబీలు వేసుకోవడానికి. చాలా కొత్త రెసిపీ అనమాట. యూట్యూబ్లో మీకు ఎక్కడ కనిపించను కూడా కనిపించదు. ఫస్ట్ టైం ఇది మన ఛానల్లోనే నేను అప్లోడ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలా ఒక కవర్ తీసుకొని మనం ఒక కోన్ షేప్లో దాన్ని కట్ చేసుకోవాలి, తెలుసు కదా. మందపాటి కవర్ తీసుకోండి. ఒక సగం పాటు నేను వేసేసుకుంటున్నాను, సగం ఏంటి మొత్తం వేసేసుకోవాలి. కవర్లో పట్టంతా వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక పక్క కనుక్కొని కోన్ షేప్లో మనం చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం చిన్న హోల్ పెట్టుకోవాలన్నమాట. ఒక సిజర్ తీసుకొని చిన్న హోల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఒక కప్పు పంచదార, అరకప్పు వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి పంచదార పాకం కోసం అనమాట ఇది. ఇలా కత్తిరితో హోల్ చేసేసుకోవాలి. అది పాకం మనం ఇంకో స్టవ్ మీద పెట్టేసాం. ఈ స్టవ్ మీద ఇంకోటేమో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా జిలేబీలు వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది జిలేబీ మాత్రం. టేస్ట్ మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. అలాగే పంచదార పాకంలో కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నాను నేను. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఆ తర్వాత ఇంకో రెండో బ్యాచ్ కూడా వేస్తున్నాను.
ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా ఈజీగా వస్తుంది జిలేబీలు. ఈ విధంగా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చూసారు కదా, లైవ్లో చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చినాయి. ఇంకా చిన్న హోల్ పెట్టుకుంటే ఇంకా సన్నగా వస్తాయి. నేను కొంచెం పెద్దగా పెట్టేశాను కాబట్టి నాకు ఇలా కొంచెం పెద్దగా వచ్చినాయి అనమాట. ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి జిలేబీల్ని. ఇప్పుడు మనం పాకంలో పంచదార పాకం మనకి ఇలా తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం యాలకుల పౌడరు, ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పౌడర్ వేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా మనకి ఇంకా మంచి గోల్డెన్ కలర్ రావాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి జిలేబీలు. ఎప్పుడు హైలో కానీ లోలో కానీ పెట్టకూడదు. మీడియం పెట్టేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసేసుకోవటమే. చూసారు కదా, అసలు మామూలుగానే చాలా బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒట్టి చప్పగా తిన్నా సరే సూపర్ ఉన్నాయి అనమాట. ఇంకా ఇలా పంచదార పాకంలో డిప్ చేసి తింటే ఇంకా సూపర్ ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కామెంట్లో చెప్పండి.